చెందదు. ఖచ్చితంగా వారు అన్న మాటలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినారో అవన్నిటికీ మా నుంచి ప్రతిపక్ష నేతల నుంచి ఏదైతే సహకారం కావాలో ఆ విధంగా వారు తీసుకొని ముందుకు పోతే ఈ తెలంగాణ అనేది బంగారు తెలంగాణ బాటలో ఇంకా కూడా నడుస్తా అన్న నమ్మకం ఏర్పడుతుంది పబ్లిక్కి కూడా.
Okay okay yes okay అండి. ఎస్, నెక్స్ట్ నగేష్ గారు, కాంగ్రెస్ నాయకులు. ఎస్, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అమ్మా.
ఎస్ నగేష్ గారు, మీరు విన్నారు మరి రాజేంద్ర గారు చెప్పిన అంశాలు మీరు విన్నారు క్షుణ్ణంగా. ఇంకొకటి ఏంటంటే కూడా హైకోర్టు స్టే ఇచ్చేందుకు నిరాకరించింది ఏదైతే ఈ కమిషన్ విషయంలో. అయితే మీరు ఏమనుకుంటున్నారు, కేసీఆర్ ఇప్పుడు హాజరవుతారనుకోవచ్చా లేదా, మీరేమనుకుంటున్నారు? అండ్ ఏదైతే కక్ష సాధింపు చర్యలకి కాంగ్రెస్ పూనుకుంది అని అంటున్నారు రాజేంద్ర గౌడ్ గారి అభిప్రాయం, మీరేమంటారు?
ఇది ఒకటేనా ఏది పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఛత్తీస్గఢ్తో, ఆన్ what basis, ఏ కోణంలో ఆలోచించి జరిపారు మీరు? తెలంగాణకి ఏ విధంగా లాభపూర్చిర్రు ఆ అగ్రిమెంట్ తర్వాత? భద్రాచలంలో కానీ యాదాద్రిలో కానీ మనం కట్టిన థర్మల్ పవర్ ప్లాంట్లు ఉన్నాయి చూడండి, ఎంత చిత్తశుద్ధిగా మీరు తెలంగాణ సమాజం కోసం కట్టిర్రు అన్న స్క్రూటినీ అది. అవును, నేను నిష్పక్షంగా నిజాయితీగా తెలంగాణ మంచి కోసం పనిచేశాను అంటే కమిషన్ ముందు వెళ్ళండి, ఎంక్వైరీకి యాక్సెప్ట్ చేయండి. కానీ మీరు కమిషన్ చైర్మన్కి, సింగిల్ మ్యాన్ చైర్మన్కే లెటర్ రాస్తారు ఇది ఇల్లీగల్ అని. ఏ విధంగా ఇల్లీగల్ అంటే కమిషన్ యాక్టే ఇల్లీగల్ అంటున్నాడు ఆయన. హైకోర్టుకి వెళ్తే మరి కమిషన్ యాక్ట్ అంటే ఏంది? చట్టసభలో చర్చించుకున్న తర్వాత బయటకు వచ్చిన యాక్ట్ అది 1955, ఇప్పుడుది కాదు అది. ఆ యాక్ట్ స్పిరిట్ని కూడా ఉల్లంఘించి కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు అంటే డెమోక్రసీని డీమీన్ చేసినట్టు అక్కడ. అదే కోణంలో హైకోర్టు నిరాకరించడానికి అదే ఒక రీజన్. అది నిరాకరించడం కాదు, ముట్టికాయలు వేయడం, ప్రాసెస్ని సపోర్ట్ చేయవు. డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది ఎక్కడైనా కోఆపరేటివ్లో అంటే కోఆపరేషన్ చేయాల్సిందే. ఇప్పుడు ఎక్స్-సీఎం గారు, రెస్పెక్టెడ్ కేసీఆర్ గారు, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ ఏ కోణంలో ఏ ఎసెన్స్లో తెలంగాణ సమాజానికి మెరుగైన తెలంగాణ సమాజం కోసం చేసిర్రు మీరు, ఎందుకు తెలంగాణ సొమ్ము దుర్వినియోగం అయింది అన్నది స్క్రూటినీ ఎంక్వైరీ జరుగుతుంది. దానికి సపోర్ట్ చేయాలి. దానికి పొలిటికల్ వెండిటా, కక్ష సాధింపుగా అంటే కక్ష సాధింపు మెడిగడ్డలో అది కూడా కక్ష సాధింపు. ఎన్ని కక్ష సాధింపు, పేపర్ లీక్ అయింది దాని మీద ఎంక్వైరీ ఉంది, అది కూడా కక్ష సాధింపు. దళిత బంధు, రైతు బంధు అని మిస్యూజ్ చేశారు ఫండ్స్ అన్నీ. అంటే తెలంగాణ ఆర్థికంగా బలంగా ఉన్న తెలంగాణకి అప్పుల తెలంగాణ చేసింది ఎవరు? మీరేగా. ఇందాక అన్న సోదరుడు అంటున్నాడు ఇది పర్చేసింగ్ పవర్ పెరిగింది అంటే వెరీ నైస్, అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది అంటున్నాడు, వెరీ నైస్. అంటే ఓన్లీ మీకే తెలంగాణ సమాజం మీ వల్లనే పెరిగిందా? అది యాక్చువల్ రీజన్ ఏం తెలుసా పెరగడానికి? దానికి ఒకప్పుడు కంబైన్గా ఉన్న ఏపీలో విడిపోయిన తర్వాత ఇక్కడ రెడీమేడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, రెవెన్యూ జనరేషన్ ఉంది కాబట్టి 4 కోట్ల తెలంగాణ సమాజానికి అది పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది. వీళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చి చేసింది ఏం లేదు. ఒకవేళ చేసింది ఉంటే చెప్పమని చెప్పండి. ఇప్పుడు నంబర్స్లో చెప్పాలి. ఎప్పుడైనా సరే మాట్లాడితే, గాలిలో మాట్లాడితే జనాలు నమ్ముతారో లేదో తెలియదు. ఇప్పుడు హంగర్ ఇండెక్స్ అంటుంది, బీజేపీ రావడం లాస్ట్ 10 ఇయర్స్లో నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది, యునైటెడ్ నేషన్ రిపోర్ట్లు అంటున్నాయి, కన్జ్యూమర్ సర్వే ఇండెక్స్ అంటుంది, ఇవన్నీ this are fact.
We can't ignore this. ఇలా క్రెడిబుల్గా మాట్లాడాలి. కానీ మీరు కమిషన్ యాక్టే తప్పు, కమిషన్ ఏర్పడమే తప్పు అంటే ఎవరిని మోసం చేస్తున్నారు? ఇంతకుముందు మోసం చేశారు చూడండి, పక్క రాష్ట్రం వాళ్ళు దయ్యాలు భూతాలు, మా తెలంగాణ రాజ్యం వస్తే ఇంటింటికి ఉద్యోగం, దళితుడు సీఎం, 3 ఎకరాలు అన్నారుగా. ఇవన్నీ అంతే వాస్తవాలు ఇప్పుడు మాట్లాడుతున్న వాస్తవాలు కేసీఆర్ గారు. అంటే ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటంటే మెరుగైన తెలంగాణ నిర్మాణం కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నప్పుడు మీరు సపోర్టివ్ స్టాండ్ తీసుకోండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అదే చట్టసభలో అసెంబ్లీలో అపోజిషన్కి మేము ఎప్పుడు welcome చేస్తున్నాము, ఏమైనా మంచి తెలంగాణ కోసం ఇన్పుట్ ఇస్తారంటే మోస్ట్ welcome అంటున్నారు. కానీ వీళ్ళు హార్ష్గా పొలిటికల్ ప్రొపగండా చేస్తున్నారు. వచ్చి 100 days అవ్వలేదు గవర్నమెంట్ మీద నిందలు, పెద్ద పెద్ద నిందలు, ఓ రుణమాఫీ చేయలేదు, మీరు హామీలు ఇచ్చారు, చేస్తున్నారు ఆగస్ట్ 15కి. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆర్థికంగా వీక్ అయిన తెలంగాణలో ఎన్నో ఈక్వేషన్స్ మార్చుకోవాలి. ఇక్కడ మీరు దళిత బంధు, రైతు బంధు అని మల్లారెడ్డి లాంటి వాళ్ళకే రైతు బంధు ఇచ్చారుగా, ఆ మిస్యూజ్ ఫండ్ని మళ్ళీ ఛానలైజ్ చేయాలి. మీరు SC ST sub plan తీశారు, భూదాన్ మూమెంట్ని డిస్క్వాలిఫై చేశారు, బోర్డుని. ఆర్థికంగా బలంగా ఉన్న తెలంగాణని ఎలా బలపరిచారు తెలుసా వీళ్ళు? ఖానామేట్లో, మాదాపూర్లో, గచ్చిబౌలిలో ఎక్కడెక్కడ ప్రభుత్వ ల్యాండ్లు ఉన్నాయో అవిటిని అమ్మి వీళ్ళు గవర్నెన్స్ చేశారు. ఒకవేళ గవర్నెన్స్ అంటే మేమున్నప్పుడు, ఒకవేళ మేము ఆలోచిస్తే లాస్ట్ 10 years చేద్దాం, మోడీ గారు ఇక్కడ కేసీఆర్ గారు చేస్తుంది, లాస్ట్ 10 yearsలో వీళ్ళు గవర్నెన్స్ టూ గుడ్ చేశారన్నారు. టార్చ్కి, బ్యాటరీకి అసలు ప్రజలకు అవేర్నెస్ లేదంటున్నారు. వెరీ నైస్, బాగా ఉంది, వినటానికి చాలా బాగుంది కదా. ఒకవేళ అలా అయితే లాస్ట్ 10 yearsలోనే పవర్ వచ్చింది, డిస్కామ్కి ఎన్ని బకాయిలు ఉన్నాయి? ఇప్పుడు కూడా టీఎస్ జెన్కోలో ఆ బకాయిలన్నీ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కాళేశ్వరం అనేది కట్టిరు, వెరీ నైస్, రైతులకు మంచి చేయాలన్న కోణంలో చేసారు, కానీ దాని కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చేసిరా? చేయలే. అదే దిశగా లాస్ట్ 10 yearsలో రూపాయి వాల్యూ పడిపోతుంది, మోడీ హే తో వచ్చే దిన్ హే, ఇక్కడ వచ్చిన తర్వాత కాపలా కుక్క అంటారు, ఆయన చౌకీదార్ అంటారు. ఎంత సిమిలారిటీ చూడండి, గుజరాత్లో పేపర్ లీక్ అవుతుంది, ఇక్కడ పేపర్ లీక్ అవుతుంది, మాకు సంబంధం లేదని వీళ్ళు అంటారు. యువతను అక్కడ ఆగం పట్టిస్తారు, వాళ్ళు పార్లమెంట్లో ఏమో స్ప్రేలు యూజ్ చేస్తారు, యువతని ఇక్కడ పేపర్ లీక్ చేసి ఆగం పెడతారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు. అరే చాలా ఉన్నాయి. అంటే నేనేమంటున్నా,
ఓకే, అంటే ఇప్పుడు ఏదైతే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ని ప్రజలు నమ్మారు, వారు చేసిన అన్ని కూడా చూసారు. Then ఇప్పుడు కాంగ్రెస్ కి అవకాశం, కాంగ్రెస్ కి ఇప్పుడు అవకాశం వచ్చింది.
ప్రజా తీర్పు వచ్చింది.
ఇప్పుడు ఏవైతే బకాయిలు ఇవన్నీ కూడా బీఆర్ఎస్ చేస్తూ వచ్చిందో మీరేం చేయబోతున్నారు? దాన్ని పూడ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ ఏం చేయబోతుంది?
100%
ఏదైతే తప్పులు ఇవన్నీ చేశారని చెప్తున్నారో దాన్ని పూడ్చడానికి కూడా మీ దగ్గర ఒక సొల్యూషన్ ఉండాలి.
ఫస్ట్ 100%. ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాతే సొల్యూషన్ కాదమ్మా. మా విజన్ ఏంటంటే లాస్ట్ అపోజిషన్గా ఉన్నప్పుడు బాధ్యత గల అపోజిషన్ లాగా ఉన్నాం మేము. బ్లూ ప్రింట్ స్ట్రాటజీస్ ప్రిపేర్ చేసుకున్నాం. యూత్ డిక్లరేషన్ అని, farmer declaration, female declaration, OBC declaration అని ఇచ్చి ప్రతి ఒక్క వర్గానికి టచ్ చేసాం. టచ్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన కాన్ఫిడెన్స్ వచ్చి ఈరోజు మెజారిటీలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో వచ్చి అధికారంలో వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే మేము వైట్ పేపర్ పెట్టాము అసెంబ్లీలో, శ్వేతపత్రం. దేనికి? బడ్జెట్ కోసం, పవర్ యూసేజ్ కోసం. అది మెచ్యూర్ డిసిషన్, అది మెచ్యూరిటీకి ఒక అర్థం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మేము ఇవన్నీ మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్, ఇది దళిత బంధు, రైతు బంధు ఇందాక అన్నాను కదా, ఏవైతే మిస్యూజ్ ఆఫ్ the funds అయ్యాయో అవన్నిటినీ ట్రూ బెనిఫిషరీస్ రైతు భరోసాలో కూడా బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అందియబోతున్నాము. మన దేశంలో రాష్ట్రంలో మార్జినలైజ్ ఫార్మింగ్ ఎక్కువ శాతం మూడు ఎకరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళే 80% ఉంటారు తెలంగాణ సమాజంలో. వాళ్ళందరికీ రైతు బంధు పోవాలి, కానీ ఫామ్ హౌస్లు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి పోవద్దు. ఆ ఫండ్స్ అన్నీ ఛానలైజ్ చేస్తారు. అందుకే అంటున్నాము it will take time. By August 15 అది రుణమాఫీ, రైట్?
ఓకే
ఒక్కొక్కటి పడతాయమ్మా. ఇంకోటి, ఆర్థికంగా బలమైన తెలంగాణ నిర్మాణం చేయాలి, మంచి ఇండస్ట్రీస్ రావాలి, మంచి ఇన్వెస్ట్మెంట్ రావాలి.
ఓకే
వీళ్ళు అంటున్నారు కదా పర్ క్యాపిటల్ ఇన్కమ్ వీళ్ళు ఎంత పెంచారో, కానీ నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే పేదరికం లేని తెలంగాణ నిర్మాణానికైతే డెఫినెట్గా పనిచేస్తుంది, ఆ దిశగా అయితే పనిచేస్తుంది.
ఓకే రైట్ అండి. ఎస్ ఓకే అండి. ఎస్ నెక్స్ట్ ప్రేమ్ గాంధీ గారు. ఎస్ గుడ్ ఈవినింగ్ అండి. సో మీరు చెప్పండి, ఇప్పుడు వింటున్నారు కూడా అటు కేసీఆర్ పిటిషన్.